హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇవాళ మన వీడియో తమ్నేల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా, మా పుట్టింటికి వస్తే నా రోజు ఎలా గడుస్తుంది అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. యాక్చువల్లీ డైలీ ఇలాగే ఉంటుంది అని అయితే చెప్పను, సమ్ చేంజెస్ అయితే ఉంటాయి. బట్ ఇవాళ అయితే మేము మార్నింగే లేచాము. రీజన్ వచ్చేసి మా వదిన వాళ్ళ బాబును, అంటే మా అన్నయ్య వాళ్ళ కొడుకుని చూడ్డానికి వెళ్తూ ఉన్నామన్నమాట. అంటే మా అమ్మ వాళ్ళ అక్క మనవడు. సో తను పుట్టింట్లో ఉంది, అమ్మాయి డెలివరీకి వచ్చేసి. యాక్చువల్లీ హైదరాబాద్లోనే ఉంటారు. డెలివరీ అయినప్పుడు వెళ్ళడం అసలు కుదరలేదు, అంటే ఫైవ్ డేసే ఉన్నారు. తర్వాత వాళ్ళ ఊరికి వచ్చేసారు. ఇంకా మా వదిన వాళ్ళ ఊరు మా ఊరు దగ్గరే అనమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే చాలాసార్లు వెళ్ళి చూశారు కానీ బట్ నేను ఇంతవరకు బాబుని చూడలేదు, త్రీ మంత్స్. అలాగే మా అక్క వాళ్ళ ఆడపడుచు కొడుకుని కూడా చూద్దామని వెళ్తున్నాము. మా అక్క వాళ్ళ ఆడపడుచు అంటే వాళ్ళ చిన్నమామ కూతురు అనమాట. తను అక్క వాళ్ళతోనే ఉండేది పెళ్ళికి ముందు, అండ్ ఇప్పుడు కూడా అక్క వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, రెగ్యులర్గా కలుస్తూ ఉంటాము. సో తను కూడా చాలా క్లోజ్. ఇలా ఈరోజైతే ఇద్దరు పిల్లల్ని చూద్దామని వెళ్తూ ఉన్నాము. ఇంకా అమ్మ వాళ్ళైతే వదిన వాళ్ళ బాబుని చూశారు కానీ ఇంకో బాబుని అసలు చూడలేదు. కాబట్టి ఇలా అందరం అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మా వాడు కార్ దగ్గరికి వచ్చిన తర్వాత వెనక కూర్చోవాలా, మిడిల్లో కూర్చోవాలా, ఫ్రంట్లో కూర్చోవాలని బాగా ఆలోచన చేసేసి ఫైనల్లీ మా నాన్న దగ్గరే కూర్చున్నాడు. ఫ్రంట్లో ఎవరు కూర్చుంటే వాళ్ళ దగ్గర కూర్చోవడం బాగా అలవాటండి. అది ఎక్కువగా మా నాన్న అండ్ మా హస్బెండ్ అయితే ఇంకా ఎక్కువ, అండ్ మామయ్య. ఈ ముగ్గురు ఫ్రంట్లో ఉన్నారు అంటే వాళ్ళ మీద ఉండాల్సిందే వాడు, ఎంత చెప్పినా వినడనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు అక్కడ వీడియో తీయాలి అని అయితే అనుకోలేదు, బట్ చూద్దాము అనేసి ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ అయితే చేసేసాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తాను. అండ్ కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి ఇంట్రెస్ట్ ఉండదు. సో సో అలా నాకు వాళ్ళ ఇష్టం తెలుసుకోకుండా తీయాలని అయితే అనుకోలేదు. బట్ ఇంకా నేను అమ్మ కొంచెం మాట్లాడుతూ అలా అలా వెళ్ళేసరికి మా వదిన వాళ్ళ ఊరు కూడా వచ్చేసింది. వీడియో కాల్ అయితే టూ వీక్స్కి ఒకసారి చేస్తూనే ఉంటానన్నమాట. బట్ ఇప్పుడు డైరెక్ట్గా అయితే చూస్తున్నాము. అండ్ మా సైడు పసుపు కుంకుమ అంటే బియ్యం, వెల్లుల్లి, పసుపు, కుంకుమ అండ్ వక్కలు ఇలా అన్నీ తీసుకొని వెళ్తారు. ఇంకా నేనైతే అవన్నీ పక్కన పెట్టేసి బాబుకి డ్రెస్సెస్ ఒక్కటి తీసుకొని వచ్చానమాట. వీడు ఎంత క్యూట్గా ఉన్నాడంటే అసలు వెళ్ళేసరికి లేచి మంచిగా ఆయిల్ మసాజ్ చేసుకొని బాత్కైతే రెడీగా ఉన్నాడు. మార్నింగ్ టిఫిన్కే వస్తామని అయితే చెప్పాము. సో ఇంకా నేను ఎత్తుకున్నా, అస్సలు ఏడవట్లేదు. అండ్ మావాడైతే వీడితో భలే ఆడుకున్నాడు, బాగా ఎంజాయ్ చేశాడు. అంటే ఈ మధ్య కొంచెం చిన్నపిల్లల్ని బాగా కేర్ చేస్తున్నాడు, అంటే వాడికి పాంపర్ చేయడం తెలుస్తుందన్నమాట.
ఇంతకు ముందు అయితే అలా ఉండేవాడు కాదు, కొంచెం హార్డ్గా ఉండేది వాడి బిహేవియర్. ఇప్పుడు సెన్సిటివిటీ కనుక్కొని పిల్లలకు తగినట్లు బాగా ఉంటున్నాడు. ఇంకా వీడైతే ఎంతసేపు ఎత్తుకున్నా ఏం ఏడవట్లేదు. ఇంకా మేము టిఫిన్స్ అవి ఇవి ఫినిష్ చేసేసరికి ఫ్రెష్ అప్ అయితే అయ్యి వచ్చాడు. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాడు. వీడి హెయిర్ భలే ఉంది. లిషుకు చిన్నప్పుడు ఇంత హెయిర్ ఉండేది కాదు. చాలా వరకు లేడీస్ ఎవరి మదర్హుడ్ను వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. రీజన్ ఏంటి అంటే ఈ సి సెక్షన్స్ అలా అయిపోయి బాగా డల్ అయిపోయి ఉంటాము. ఇంత ఓపిక అస్సలు అనిపించదు ఆ టైంలో. ఇప్పుడు వీడిని చూస్తుంటే అలాగే ఎత్తుకోవాలనిపిస్తూ ఉంది. అండ్ వీడు ఇంకా స్నానం చేపించేశారు కదా, బాగా నిద్ర వచ్చేస్తుంది పాపం మన్విల్కి. ఇంకా పడుకోవడానికి రెడీ అయిపోతూ ఉన్నాడు అనమాట. ఇంకా ఈలోగా మేమైతే ఇంకో బాబుని విజిట్ చేయాలి కదా, సో రిటర్న్ అయితే అయిపోతూ ఉన్నాము. ఇంకా ఇక్కడ అత్తమ్మ అయితే పసుపు కుంకుమ ఇస్తున్నారు అమ్మకి. అండ్ వీడేమో ఇలా షోల్డర్ మీదనే బాగా నిద్రపోయాడు. ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. అసలు పిల్లలప్పుడు లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. చూడండి ఏం తెలియకుండా ఎంత బాగా పడుకున్నాడో. నాకైతే భలే క్యూట్గా అనిపించేశాడు వీడు. ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పేసి వస్తూ వస్తూ వాళ్ళ అమ్మతో దిష్టి తీసే లక్ష్మి అని చెప్పేసి వచ్చానమాట. ఇంకా మా అన్నయ్య అయితే నిన్న హైదరాబాద్ నుంచి వచ్చాడు. వీడి కోసం ఇలా గిఫ్ట్ అయితే తెచ్చాడు, టాయ్స్. సో అదైతే ఇచ్చి పంపించేశాడు. ఇంకా మేము అక్కడ నుంచి మా అక్క వాళ్ళ ఆడపడుచు ఇంటికి అయితే వచ్చాము, అంటే వాళ్ళ చిన్నమామ వాళ్ళ ఇంటికి. ఇంకా వీడు మేము మార్నింగ్ వచ్చామా అంటే టిఫిన్ అయిన తర్వాత వచ్చాము. మేము లంచ్ అంతా చేసిన తర్వాత కూడా లేవకుండా అలాగే పడుకున్నాడు. ఫైనల్లీ ఒక్కసారైనా లేపుదాం అనేసి తీసుకున్నా, అండ్ పాలు కూడా తాగాలి కదా. సో అప్పుడు లేచి ఏడుస్తూ ఉన్నాడనమాట. అయితే నిద్రలోనే కొన్ని ఫొటోస్ తీశాను. మామూలుగా నిద్రపోయినప్పుడు తీయొద్దంటారు, బట్ నాకు వాడు స్మైల్ ఇస్తూ ఉన్నాడనమాట నిద్రలో. అందుకోసం ఒక కొన్ని పిక్స్ అయితే తీసుకున్నా. ఫైనల్లీ వాడిని లేపి ఒకసారి అలా ఆడిపించేసి అక్కడ నుంచి రిటర్న్ అయితే అయిపోయాము. ఇద్దరికి వన్ మంత్ డిఫరెన్స్ ఉందన్నమాట. వీడు టూ మంత్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అన్న కొడుకేమో త్రీ మంత్స్ కంప్లీట్ అవుతూ ఉన్నాయి. పిల్లలు పడుకున్నప్పుడు భలే క్యూట్గా ఉంటారు, అలాగే చూడాలనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటారు. లేచిన తర్వాత అసలు రూపం బయటపడిపోతుంది అనమాట. ఏ పిల్లలైనా అంతే. చూడండి వీడి ఫేస్ ఎంత అమాయకంగా ఉందో అసలు. లిషు కూడా అంతే, లేచి ఏడ్చినప్పుడంతా కొంచెం అంటే విసుగ్గా అనిపించేసేది, పడుకుంటానే ప్రశాంతంగా ఉండేది. ఇంకా ఇప్పుడు కూడా మా వాడైతే నిద్రపోతూ ఉన్నాడు. అక్కడి నుంచి రిటర్న్ అయినప్పుడే పడుకున్నాడు అనమాట కార్లోనే. సో ఇంటికి వచ్చేసి అలాగే పడుకోబెట్టేశాము. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నాను. యాక్చువల్లీ మార్నింగే వెళ్ళాం కదా, సో ఒకసారి ఇంకా ఈ సమ్మర్లో ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. అందులో కొంచెం వర్షాలు పడి చల్లగా అయింది కానీ హ్యూమిడిటీ అస్సలు తగ్గలేదు. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే మ్యాంగో తింటా ఉన్నా. ఊరికి వచ్చేసాము అంటే ఇవి కామన్. అండ్ మా సమ్మర్ హాలిడేస్లో కూడా భలే ఎంజాయ్ చేసేవాళ్ళం మ్యాంగోస్ని అయితే. అయితే ఇప్పట్లో అంటే నచ్చినప్పుడు తినేవాళ్ళం కాదు, డాడీ ఆఫ్టర్ లంచ్ అందరికీ కట్ చేసి ఇచ్చేవాళ్ళు, అప్పుడు బాగా తినేసేవాళ్ళం. ఇంకా తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాము. యాక్చువల్లీ మా ఇల్లు విలేజ్ మధ్యలో ఉంటుంది, అన్న వాళ్ళ ఇల్లేమో అంటే కొంచెం కలాలలో ఉంటుంది. అప్పట్లో ఇక్కడ అంతా మేము వాములు అలా వేసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు అన్న వాళ్ళు ఇల్లు కట్టిన చోట ఆ ప్లేస్లో ఈ మధ్య ఇల్లు పడతా ఉన్నాయి. అన్న వాళ్ళు నా మ్యారేజ్ అప్పుడు ఈ ఇల్లు అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సో ఇప్పుడు ఇంకా కొంచెం ఇంకా చేంజెస్ అయితే చేస్తూ ఉన్నారు. ఇది మొత్తము చెట్లు వేసుకోవడం కోసం ఇలా చేపిచ్చేశారు. అంటే ఆల్రెడీ ఉంది కానీ ఇంకా స్పేస్ అయితే పెంచుతూ ఉన్నారు, వెజిటబుల్స్ అలా నాటుకోవచ్చు అనేసి. అండ్ అలాగే పైన కూడా బిల్డ్ చేస్తూ ఉన్నారనమాట ఇంకో ఫ్లోరు. ఇక్కడ చాలా స్పేసెస్గా ఉంటుంది. మా ఇంట్లో అంటే ఆఫ్టర్నూన్ వరకు ఉన్నా కూడా ఈవినింగ్ అయ్యేసరికి అందరం ఇక్కడ మీట్ అయిపోతాము. డాడీ వాళ్ళందరూ ఇక్కడే సెటిల్డ్ కాబట్టి ఎవరు పిల్లలు ఉన్నా సరే ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడ జాయిన్ అయిపోతామన్నమాట. తను మా పెద్దనాన్న కూతురు, వీడు మా అన్నయ్య కొడుకు, అండ్ ఈ అమ్మాయి మా అన్న కూతురు, అండ్ ఇంకో అక్క కూతురు అంటే ఇంకో పెద్దనాన్న మనవరాలు, వాడు వచ్చేసి మా అక్క కొడుకు. సో ఇలా అందరం ఇక్కడే ఎంజాయ్ చేస్తాము. ఇంకా ఇంకో పెద్దనాన్న వాళ్ళు ఇక్కడ లేరు, హైదరాబాద్ వెళ్ళిపోయారు. కాబట్టి ఉన్న వాళ్ళమంతా పిల్లలం ఇక్కడే ఉన్నాము. టోటల్గా మొత్తం ఎంత సిక్స్ మెంబర్స్ కిడ్స్ అయితే ఉన్నామన్నమాట ఇక్కడ. అంటే నేను కాదులేండి, మా పిల్లలు సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఇంక ఇవాళ అక్క వాళ్ళు అన్న వాళ్ళు వస్తూ వస్తూ ఈ ముంజలు అయితే తెచ్చారు. ఇంకా నాకు తెలియదు ఇంట్లో ఉన్నాయనేసి. సో నేనైతే కేక్ ప్రిపేర్ చేసేసి అక్కడ ఇంకా కేక్ అవుతూ ఉంది. ఈలోపు ఈ నుంజలైతే తింటూ ఉన్నాము. మా వాడు ఎప్పుడో ఒకసారి అలా టేస్ట్ చేస్తాడు, వెనక్కి అయితే ఇచ్చేస్తాడు. ఇవాళైతే ఇంట్రెస్ట్గా మమ్మీ నాకు ఒకటి వలిచివవా అని తీసుకొని తింటూ ఉన్నాడు. అండ్ ఓకే, అంటే మెల్లగా అలవాటు అవుతుంది పిల్లలకి, అన్నీ ఒకటేసారి అలవాటు చేయడం చాలా కష్టం కాబట్టి వాడి ఓన్ టైం వాడికైతే ఇచ్చేసాను. బట్ మనం తినేటప్పుడంతా చూపించడం అయితే మనం అలవాటు చేసుకోవాలి, అప్పుడే వాళ్ళకి ఎప్పటికో ఒకసారికి తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా ఈవినింగ్ పై పైన చల్లగా ఉందనేసి టూ ఫ్లోర్స్ పైకి అయితే ఎక్కేసాము. అక్కడి నుంచి వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. మా ఊర్లో గ్రీనరీ అయితే తక్కువగానే ఉంటుంది, బట్ చెట్లు అయితే ఇలా ఎక్కువగానే ఉంటాయి. అవి కూడా ఎక్కువగా వేప చెట్లే ఉన్నాయి. ఇంకా అక్కడ కనిపించేవన్నీ మైనింగ్స్ అనమాట, గనులు. సో అవి కొంచెం దూరంగా ఉన్నాయి ఇంటికి. అంటే ఇది చెప్పా కదా ఊరి చివరిలో ఉంటుంది అని, కాబట్టి ఇక్కడ నుంచి పొలాలు అవన్నీ ఇంకా ఎక్కువగా కనిపిస్తాయి. ఇంకా మేమందరం కూడా ఇక్కడైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అది ఇదని వాకింగ్కి వెళ్దామా, లేదంటే మార్నింగ్స్ ఏదైనా ఆడుకుందామా అని ఆలోపు డ్రమ్లో వాటర్తో అయితే ఇలా ఆడుకుంటున్నాం అనమాట. ఇంకా మా వాడికి వాటర్ కనిపిస్తే చాలు చూడడం చాలా ఇష్టం. సో మమ్మీ ఎత్తుకొని చూపించవా అంటే చూపించేస్తూ ఉన్నాను.
ఇంకా కిందేమో కేక్ అవుతా ఉంది కదా, ఇంకా మేమైతే కేక్ ఎప్పుడైతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఎప్పటికెప్పుడు ఒక్కొక్కరు వెళ్తూ ఉన్నారు, కేక్ అయిందా లేదా అని చూసుకొని వస్తూ ఉన్నారు. మా కోడలు ట్రై చేసిందంట ఒకసారి కేక్ అయితే బాగా రాలేదంట. అందుకోసం ఇవాళ అత్త ఒకసారి కేక్ చేసి ఇవ్వవా అని అడిగేసింది. ఇంకా వెంటనే చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ నేననే కాదు, మేము మేమందరం ఇలా కలిసినప్పుడు ఇలా ఏదో ఒకటి చేసుకొని తింటానే ఉంటాము. అండ్ అలాగే బయట నుంచి తెచ్చి పెడతానే ఉంటారు. బట్ ఎంతమంది ఎన్ని తెచ్చి పెట్టినా పిల్లలందరూ కలిసి ఒక చోట ఉన్నప్పుడు ఏదీ సరిపోదు. మా వాడు కేక్ చేసేటప్పుడు ఊరికే అలా టేస్ట్ చేసి వెళ్తా వెళ్తాడు ఇంట్లో. బట్ ఇక్కడైతే వేరే వాళ్ళు తినొద్దు, నేను ఒక్కదాన్నే తినాలి అనేసి ఫైటింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. మా డాడీకి ఎప్పుడైనా వీళ్ళు అస్సలు తినట్లేదు అని ఫోన్లో అలా చెప్పినప్పుడు ఒక్క బరగొడ్డును కట్టేస్తే గాడికి అస్సలు తినదు, నాలుగైదు తోడయ్యాయి అంటే అవే ఫైటింగ్ చేస్తా తింటాయి అని చాలాసార్లు అంటూ ఉంటాడు. అది నాకు ఈ హాలిడేస్లో అర్థమైపోయిందనమాట. ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు కదా, సో నాకు నాకు అని ఫైటింగ్ చేస్తా తింటూ ఉంటారనమాట. అందుకోసమే ఇలా పిల్లల్లో కలిసినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. ఇంక ఇక్కడైతే ఇంకా ఇంకో మా అక్క కొడుకు వాడు సైకిల్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. మేమైతే అందరం ఉన్నాం కదా, ఇంకా మా పిల్లలు అత్త ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేద్దాము అది ఇది అనేసి కొంచెం అన్నారు. సో వాటికి కూడా ఇలా చిన్న చిన్నగా షార్ట్స్ అయితే తీసేసుకున్నాము. అండ్ మా కెమెరామ్యాన్ ఎవరు అంటే మా అక్క కొడుకు. సో మా టైంలో ఈవినింగ్ అంటే పైకి వచ్చేసి మంచిగా ఒట్టి రొట్టెలు, మామిడికాయ పప్పు ఎర్ర ఎర్రకారంతో చేసినది కలుపుకొని తినేసేవాళ్ళము. బట్ ఇప్పుడు పిల్లలకైతే అలా కాదు, నూడిల్స్, గోబీ ఇవన్నీ అయితే కంపల్సరీ. ఇంక ఇప్పుడు నేను ఇంట్లో ఎలాగో కేక్ చేశాను కదా, సో నూడిల్స్ గోబీ అయితే తెప్పించేసుకున్నారు బయట నుంచి. యాక్చువల్లీ అవి కూడా ఇంట్లోనే చేద్దాము అనేసి కావాల్సినవన్నీ అన్నకు చెప్తే తెచ్చిపెట్టాడు. కానీ అవి చేసే వరకు తట్టుకోలేక ఈరోజు అయితే బయట నుంచి ఆర్డర్ చేసేసుకున్నాం. అంటే స్విగ్గీలో జొమాటోలు ఉండవు కదా, సో వెళ్ళి మా పిల్లలు తీసుకొని వచ్చేసారు. తినడానికైతే రెడీ అయిపోయాము. ఇంకా ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు పని కూడా అలాగే ఉంటుంది. సో ఇంకా పని పెంచుకోవడం ఎందుకు అనేసి ఇంట్లో ఉన్న పేపర్ ప్లేట్స్, గ్లాసెస్ అయితే తీసుకొని పైకి అయితే వచ్చేసాము. కేక్ రెడీ అయిపోయి చాలాసేపే అయ్యింది. బట్ చల్లగా అయిన తర్వాతనే డిమోల్డ్ చేసినప్పుడు బాగా వస్తుంది. యాక్చువల్లీ ఎప్పుడు నేను చాక్లెట్ కేకే చేస్తాను కదా, రీజన్ ఏంటి అంటే పిల్లలకి చాక్లెట్ కేకే ఎక్కువగా నచ్చుతుంది కాబట్టి ఇదే ప్రిపేర్ చేశాను. అండ్ అందరికీ కూడా కట్ చేసి ఒక్కో పీస్ పెట్టా. కేక్ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చేసింది. అండ్ మా పిల్లలు కూడా బాగుంది, ఇంకా కావాలి అన్నట్లున్నారు. బట్ ఇక్కడ మెజర్మెంట్స్ కప్పు లేవు వదిన వాళ్ళ ఇంట్లో, అదే పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో. కాబట్టి నేను ఏదో చిన్నదాన్ని యూజ్ చేశాను, కేక్ ఎక్కువగా రాలేదు. సో నెక్స్ట్ టైం ఇంకా డబల్ చేసుకుందాంలేండి, ఈసారికి దీంతో అడ్జస్ట్ అయిపోండి అని చెప్పా. అండ్ పెద్దమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు అందరు కిందనే ఉన్నారు కదా, వాళ్ళు మాతోటి పైకి వచ్చి ఎంజాయ్ చేయడానికి వాళ్ళకి ఇంట్లో పని ఉంటుంది. అండ్ మా ఇంట్లో జెంట్స్ అసలు ఇంట్లో ఉండరు, ఎక్కువగా బయట అందరు కలిసి మాట్లాడుకుంటుంటారు కదా, సో అక్కడ వెళ్ళి అలా కూర్చుంటారు చాలాసేపే.
ఇంక ఇప్పుడు పెద్దనాన్న అన్న వీళ్ళు ఎవ్వరు లేరు. సో వాళ్ళ కోసం కొంచెం తీసి పెడదాము అనేసి ఫస్ట్ అయితే పిల్లలందరికీ ఇచ్చేసి పైకి ఎక్కని వాళ్ళ కోసం అయితే కొంచెం తీసి పక్కనైతే పెట్టేశాం. ఇంకా మా వాడికి తినడం తక్కువైనా డెకరేషన్ చేసుకోవడం ఎక్కువ ఇష్టము. సో వాడైతే మమ్మీ కేకు, నూడిల్స్, గోబీ అన్నీ కొంచెం కొంచెం పెట్టి పెట్టవా అన్నాడు. వాడు తినడం నాకు తెలుసు, కానీ పెట్టకుండా వాడు ఏడ్చే వరకు సతాయించడం అస్సలు ఇష్టం లేదు. అందుకోసమే అన్నీ కొంచెం కొంచెం పెట్టేశా అనమాట తినమని. వాడు మిగిల్చిన తర్వాత అంతా మళ్ళీ మేమే తింటాంలేండి, అది వేరే విషయం. బట్ వాడు పెట్టమన్నప్పుడైతే పెట్టేసేయడమే. ఇంకా ఇక్కడ నేనేం చేశాను అంటే కూల్ వాటర్ తాగేశాను. ఇంకా కూల్ వాటర్ తాగాను అంటే నా గొంతు డ్రై అయిపోవాల్సిందే. సో ఇప్పుడు నా వాయిస్ కూడా అందుకే కొంచెం డిఫరెంట్గా అయితే వస్తూ ఉంది. అన్నీ అయిపోయే టైంలో మా బావ అయితే వచ్చేసాడు. ఈ బావను గుర్తుపట్టే ఉంటారు, శ్రీశైలం వెళ్ళిన వ్లాగ్లో ఎక్కువగా కనిపించాడు. ఈ పెద్దనాన్న అల్లుడే అనమాట. సో బావ వచ్చేసి లాస్ట్లో కొంచెం తినేసి సైడ్ అయిపోయాడు. మా ఇంటికి అందరు వచ్చినా సరే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి వెళ్ళిపోతారనమాట. మేము అక్కడికి వెళ్ళామంటే చాలాసేపే ఉంటాము. రీజన్ ఏంటి అంటే ఆడుకోవడానికి బాగా స్పేషియస్గా ఉంది పిల్లలకు, కాబట్టి అందరము అక్కడే టైం స్పెండ్ చేసి ఇంటికైతే వచ్చేస్తాము. ఇంకా అక్కడే తినమన్నారు పెద్దమ్మ వాళ్ళు. బట్ అమ్మ కూడా ఇక్కడ ప్రిపేర్ చేసి ఉంటుంది కదా, కాబట్టి ఇక్కడ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా వాడు ఆడుకుంటా ఉన్నాడనమాట. ఇంకా ఫ్రెష్ అప్ చేయించేసి తినేసి పడుకోవడమే. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.